వాస్తవానికి Jagan సక్సెస్ జగన్దే, Chandrababu నాయుడు గారి సక్సెస్ Chandrababu నాయుడు గారిదే. దాన్ని దీన్ని కంపేర్ చేయలేం. కానీ సోషల్ మీడియాలో ఇప్పుడు ఎవరి సక్సెస్ని ఎవరు క్రాస్ చేశారు అనే కంపారిజన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో నవరత్నాలు తెస్తే Chandrababu నాయుడు గారు 2024లో అధికారంలోకి వచ్చి సూపర్ 6 తెచ్చారు. సూపర్ 6ని నవరత్నాలు ఎంతవరకు కంపేర్ చేయగలం అనేది ఒక పెద్ద ప్రశ్న. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం, అప్పట్లో ఆయన ఏడాదిన్నరలో సాధించిన సక్సెస్ ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఏడాదిన్నరలో సాధించిన సక్సెస్ చూస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సక్సెస్ని క్రాస్ చేశారని చెప్తున్నారు. అప్పట్లో అమ్మఒడి పేరుతో ఇంట్లో ఇద్దరికి ఇస్తే ఇప్పుడు తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేశారు. ఆ విషయంలో అయితే ఆయన క్రాస్ చేశారు అనేది. అప్పట్లో అసలు ఉచిత బస్సు అనే కాన్సెప్టే లేదు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్రం అంతా అందించారు. ఆ సక్సెస్ కూడా ఈయన కొత్తగా తీసుకున్న సక్సెస్. అసలు అందులో జగన్మోహన్ రెడ్డి పాత్ర లేదు, అప్పట్లో ఆ తరహా కార్యక్రమం చేయలేదు అనేది. అంటే మిగిలిన వేరే ఏమైనా చేసి ఉండొచ్చు, కాకపోతే ఇప్పుడు చేసిన. అలాగే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చే పథకం అనేది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లేదు, ఇప్పుడు Chandrababu నాయుడు గారు తెచ్చి పట్టిన పథకం. అలా చూస్తే కొత్త సక్సెస్ ఆయన అకౌంట్లో యాడ్ అయింది. అలాగే అన్నా క్యాంటీన్లు ఎప్పటి నుంచో ఉన్నాయి. అలాగే 4,000 రూపాయలు ఇస్తున్న పింఛన్ ఏదైతే ఉందో, వికలాంగులకు 6,000 రూపాయలు పింఛను ఆయన ఇవ్వలేదు, ఆయన అంత ఇవ్వలేదు, ఇవ్వడం సాధ్యం కాదని చెప్పారు. ఇలాగ అన్ని కంపేర్ చేస్తున్నారు ఇప్పుడు. అంటే ఏడాది తర్వాత మేమేం చేసాం మేమేం చేసాం అని చెప్తున్న నేపథ్యంలో, ఏమీ ఇవ్వలేదు, సూపర్ 6 పూర్తి కాలేదని చెప్తున్న నేపథ్యంలో ఈ కంపేర్ చేసిన కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి సక్సెస్ వాళ్ళు ఎంతగా చూపించుకున్నారు, ఏడాదిన్నరలో Chandrababu నాయుడు గారు అమలు చేసిన పథకాలు కానీ, Chandrababu నాయుడు గారి ద్వారా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా పొందుతున్న లబ్ధి ఏదైతే ఉందో దాన్ని చూస్తే జగన్మోహన్ రెడ్డి సక్సెస్ని ఏడాదిన్నరలో Chandrababu నాయుడు గారు క్రాస్ చేశారు అనేది ఆ పార్టీ నేతలు వినిపిస్తున్న వాదన.